అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ 48. ఆద్వి వెళ్ళి మను పక్కన సెటిల్ అయింది. అయాన్, ఆరవ్, ఆరుషి చిన్న పిల్లల్లా కొట్టుకుంది చాలు, ఆపండిక అని అన్నాడు చిన్నగా. అన్నయ్య నువ్వే చూడు ఆ దయ్యం ఎలా అన్నాదో, నేను దానికోసమని ప్రేమగా గిఫ్ట్ కొంటే దున్నయ్యా అని అంటుంది అన్నాడు ఆరుషిని గుర్రుగా చూస్తూ. మమ్మీ అని మను దగ్గరికి వెళ్ళి గారాలు పోయింది ఆరుషి. నీ వేషాలు నీ పెద్దన్నయ్య దగ్గర చూపించుకో, నా దగ్గర కాదు అని లేచి, రా అమ్మ అన్నం వడ్డిస్తాను అని చెప్పి ఆద్విని తీసుకుని దగ్గరుండి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళింది. ఆరుషి, ఆరవ్ కూడా వీళ్ళ వెనకే వెళ్లారు. తేజ్ ఫోన్ చేయడంతో ఫాస్ట్గా బయటికి వచ్చేసి కాల్ లిఫ్ట్ చేశాడు అయాన్. తేజ్, అయాన్ ఎలా ఉన్నావు నాన్న, ఆద్వి ఎలా ఉంది అని అడిగాడు. నేను బానే ఉన్నాను నాన్న, ఆద్వి కూడా బానే ఉంది చెప్పాడు అయాన్. తిన్నారా ఏమైనా? ఇంతకీ మీ అమ్మ, ఆరుషి, ఆరవ్ ఎలా ఉన్నారు అడిగాడు తేజ్. అందరూ బానే ఉన్నారు, ఇదిగో ఇప్పుడే ఫ్రెష్ అయి వచ్చాం, అమ్మ భోజనం వడ్డిస్తుంది. ఆరుషికి ఆర్జే అవ్వాలి అనే డ్రీమ్ ఉంది కదా, తను సెలెక్ట్ అయింది అన్నాడు అయాన్ నవ్వుతూ. నా కూతురు ఏమనుకుంటే అది ఖచ్చితంగా చేసి తీరుతుంది, నాకు నమ్మకం ఉందిరా అన్నాడు తేజ్. అవునవును అన్నాడు అయాన్. మీరు తిన్నారా నాన్న అడిగాడు అయాన్ తేజ్ని. హారా, ఇప్పుడే మీ మామ నేను తినేసాం, ఇంకో 1 అవర్లో మీటింగ్ ఉంది, సో ముందే తినేసాం చెప్పాడు తేజ్. అవునా, సరే నాన్న నేను మళ్ళీ కాల్ చేస్తా అని చెప్పి కాల్ కట్ చేసి లోపలికి వెళ్ళాడు. లోపల ఆరుషి, ఆరవ్ తింటూ ఉంటే ఆద్వికి తినిపిస్తూ కనిపించింది మను. అది చూసిన అయాన్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అయాన్ని చూసిన మను నవ్వుతూ, కన్నయ్య ఎవరు కాల్ అడిగింది డౌట్గా. ఆహా ఏం లేదమ్మా, ఇప్పుడు మీటింగ్ ఉంది అన్నాను కదా, సో అందుకే క్లయింట్స్తో కాల్ మాట్లాడాను చెప్పాడు అయాన్. అవునా, సరే వచ్చి అన్నం తిను, టైం అయిపోతుంది కదా అంది ఆద్వికి తినిపిస్తూనే. అది సరే కానీ మా మేడంకి నువ్వు తినిపిస్తున్నావేంటి అడిగాడు అయాన్ అయోమయంగా. అదా ఏం లేదురా, పాపం ఆద్వి చేయి కట్టయింది, తినలేదు కదా, అందుకే నేనే పెడుతున్నాను అంది మను.
అవునా అని వచ్చి తింటూ ఆలోచిస్తూ ఉన్నాడు అయాన్. ఈ రాక్షసి అమ్మ చేత తినిపించుకోవడం కోసం ఇలా చేయి కట్ చేసుకుందా అనుకున్నాడు అయాన్ మనసులో. ఎందుకో అలా అనుకోగానే మనసంతా ఒక్కసారిగా భారంగా మారిపోయింది తనకి. ఆరుషి ఆద్విని గమనిస్తూ ఉంది. అయాన్ రాగానే అయాన్ని కూడా గమనిస్తూ ఉంది. ఏదో జరుగుతుంది. నేను ఆరవన్నయ్య అనుకున్నట్టే నిజంగా తిని మాకు వదినగా మా ఇంట్లో అడుగు పెట్టబోతుందా? అయినా వీళ్ళ జంట కూడా బాగుంది. కానీ తిను నిజంగానే అన్నయ్య బాసా, లేదంటే అన్నయ్య కావాలని అలా మా దగ్గర పరిచయం చేశాడా అనుకుంది మనసులో. మను ఆరుషిని అయాన్ని గసరడంతో ఇద్దరు తమ తమ ఆలోచనల నుంచి బయటికి వచ్చి తినడం స్టార్ట్ చేశారు. తినేశాక ఇద్దరు అయాన్ కార్లో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు. ఇంటి దగ్గర నుంచి కొంచెం దూరం రాగానే కోపంగా చూస్తూ ఉన్నాడు అయాన్ ఆద్వి వైపు. ఆద్వి, ఏమైంది రామ్ గారు, ఎందుకు నన్ను అంత కోపంగా చూస్తున్నారు అడిగింది భయంగా. నిజంగా నేనంటే నీకు అంత భయం ఉందా అడిగాడు కోపంగా. అయాన్కి చాలా అంటే చాలా కోపంగా ఉంది ఆద్వి మీద, అలాంటి పిచ్చి పనులు చేస్తున్నందుకు. ఆద్వి, రామ్ గారు ప్లీజ్, I'm really sorry అండి అంది చెవులు పట్టుకొని. అయాన్ కోపంగా కార్ దిగాడు. అయాన్ని అంత కోపంగా ఎప్పుడూ చూడలేదు ఆద్వి. భయంగా చూస్తూ తను కూడా కార్ దిగి అయాన్ పక్కన నిల్చుంది. అయాన్, అరే ఇక్కడ దాకా తీసుకొచ్చాను కదా, నాతో చెప్పొచ్చు కదా, ప్రతి చిన్న విషయం చెప్తావు కదా, రామ్ గారు అలా రామ్ గారు ఇలా అని. మరి ఏమైంది? ఇలాంటి పిచ్చి పనులు చేసే ముందు అసలు ఆలోచించవా? హా కొడితే అన్నాడు చేయి పైకెత్తి. భయంతో అయాన్ని గట్టిగా హగ్ చేసుకొని సారీ బావా, రియల్లీ సారీ చెప్పింది అయాన్ని గట్టిగా హగ్ చేసుకొని. ముందే పాప మీద కోపంగా ఉన్న అయాన్ ఇప్పుడు ఆద్వి అలా హగ్ చేసుకొని బావా అని పిలిచేసరికి ఏం చెప్పాలో తెలియక అలా ఫ్రీజ్ అయ్యి ఉండిపోయాడు. కానీ పెదవుల మీద మాత్రం చిన్న చిరునవ్వు వచ్చి చేరింది మొదటిసారి ఆద్వి బావా అని పిలిచినందుకు. అయాన్ అలానే ఉండిపోయాడు కొంతసేపటి వరకు. ఆద్వి ముందుగా తేరుకొని అయాన్కి దూరం జరిగి అయాన్నే చూస్తూ ఉంది. ఒక 5 మినిట్స్కి అయాన్ తేరుకొని ఆద్విని కాకుండా ఏటో చూస్తూ కార్లో కూర్చున్నాడు. ఆద్వి కూడా కూర్చొని సారీ రామ్ గారు అని చెప్పింది చిన్నగా చెవులు పట్టుకొని. రాక్షసి మళ్ళీ రామ్ గారు అని పిలుస్తుంది, ఏం బావా అని పిలవచ్చు కదా అనుకున్నాడు అయాన్ మనసులో. ఏమైంది రామ్ గారు, ఇంకా నా మీద కోపంగా ఉన్నారా అడిగింది ఆద్వి.
ఏం మాట్లాడకుండా అలా కార్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు అయాన్. మిమ్మల్నే రామ్ గారు, చెప్పండి అని మళ్ళీ అడిగింది ఆద్వి పాప. ఏం లేదు అని చెప్పేసి దివీస్ బీచ్ దగ్గర ఆపాడు కార్ని. అరే వా, సూపర్ ఉంది ఈ లొకేషన్ అంది నవ్వుతూ. తన నవ్వునే మైమరచిపోయి చూస్తూ ఉన్నాడు అయాన్. రండి మనం బీచ్ దగ్గరికి వెళ్దాం అని అయాన్ చేయి పట్టుకుని ముందుకి కదిలింది. తనతో పాటే వెళ్ళాడు అయాన్ కూడా. అక్కడ పెద్దగా జనాలు ఎవరూ లేరు. ఆద్వి మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది. ఆద్వినే చూస్తూ ఉన్న అయాన్కి వీళ్ళకి కొంచెం దూరంలోనే ఆద్వినే చూస్తూ ఉన్న ఇద్దరు అబ్బాయిలు కనిపించారు. కోపంగా వాళ్ళ వైపు చూస్తూ వెళ్ళి ఆద్వికి దగ్గరగా నిల్చున్నాడు. ఏమైంది రామ్ గారు అడిగింది ఆద్వి డౌట్గా. ఏం లేదు, పద స్టార్ట్ అవుదాం, మనం చాలా దూరం వచ్చేసాం, సో త్వరగా స్టార్ట్ అయితే బెటర్ చెప్పాడు టైం చూస్తూ. అబ్బా ఉండండి రామ్ గారు, ఇప్పుడే కదా వచ్చాం, వెళ్ళొచ్చులేండి చెప్పింది వాటర్లో ఆడుకుంటూ. ఆ అబ్బాయిలు ఇంకా ఆద్వి వైపే చూస్తూ ఉండడంతో అయాన్ బాబు మాత్రం రుద్రుడిలా అయిపోయాడు. ఆద్వి పద అని చెప్పి తన చేతిని పట్టుకొని ముందుకి నడిచాడు. ఆద్వి డౌట్గా అయాన్ వైపు చూస్తూ వెనక చూసింది. వెనక అబ్బాయిలు తనని చూడటం చూసి, అయితే మా బావగారు ఎందుకా ఇందాక నుంచి వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటున్నారు, అయితే బావకి కూడా నా మీద ఇష్టం ఉందా, అందుకే ఇంత జెలస్ ఫీల్ అవుతున్నాడా అనుకుంది మనసులో. ఎందుకో అయాన్ అలా జెలస్ ఫీల్ అవుతుంటే చాలా బాగా నచ్చేస్తుంది ఆద్వికి. నవ్వుకుంటూ బావ అని పిలవబోయి రామ్ గారు అని పిలిచింది చిన్నగా. ఏంటి అడిగాడు అయాన్ విసుగ్గా. ఏం లేదు పదండి అని చెప్పి కార్ డోర్ ఓపెన్ చేసి కూర్చుంది ఆద్వి. అయాన్ కూడా కార్ డోర్ ఓపెన్ చేసి డ్రైవింగ్ సీట్లో కూర్చొని డ్రైవింగ్ చేయడం స్టార్ట్ చేశాడు. ఆద్వి ఏమో అయాన్ మీద కోపంతో FM on చేసింది. తన పాటికి తాను డ్రైవింగ్ చేసుకుంటూ ఉన్నాడు అయాన్. కనీసం మాట కూడా మాట్లాడటం లేదు, ఏం మనిషో ఏంటో, రేపు లైఫ్ లాంగ్ ఎలా బతకాలి ఈ మనిషితో అనుకుంటూ గొనుగుతూ ఉంది ఆద్వి. తనని బావా అని కాకుండా రామ్ గారు అనే పిలుస్తుంది అని, అలాగే ఆ అబ్బాయిలు తనని చూడటంతో ఇంకా కోపంగా ఉంది బాబుకి. ఆద్వి పిలిచాడు అయాన్. చెప్పండి రామ్ గారు సమాధానమిచ్చింది ఆద్వి. ఏమైనా తింటావా అడిగాడు అయాన్ ఆద్వి వైపు కాకుండా ఏటో చూస్తూ. నాకు పానీపూరి కావాలి చెప్పింది అటు సైడ్కి ఉన్న బండి వైపు చూస్తూ. ఇక్కడ వద్దు, సిటీలోకి వెళ్ళిన తర్వాత కొనిస్తాను.
చెప్పాడు అయాన్ డ్రైవింగ్ చేస్తూనే. అయాన్ని చూస్తూ అయాన్ భుజం మీద తల పెట్టుకుని అలా నిద్రలోకి జారుకుంది. పడుకున్న ఆద్వి వైపు చూస్తూ, ఏంటి ఆద్వి, నిన్ను చూస్తుంటే నీ మాటలు, నీ అల్లరి అన్నీ అన్నీ నాకు అమ్మనే గుర్తు చేస్తాయి. ఏంటో ఇంత తక్కువ టైంలో నీకింత కనెక్ట్ అయిపోయాను అనుకున్నాడు అయాన్ మనసులో. నిద్రలో కదిలిన ఆద్విని చూస్తూ, నాకే తెలియకుండా నీతో ప్రేమలో పడిపోయాను పిచ్చి. అమ్మా నాన్న కలిసిపోయాక నాన్నకి మామకి చెప్పి నిన్ను పూర్తిగా నా దాన్ని చేసుకుంటా బంగారం అని చెప్పి ఆద్వి నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు. సరిగ్గా అప్పుడే కళ్ళు తెరిచి అయాన్ చేసిన పనికి షాకింగ్గా చూస్తూ ఉంది ఆద్వి పాప. హైదరాబాద్ ఒక పెద్ద బంగ్లా. మమ్మీ మమ్మీ అంటూ అరుస్తూ ఉన్నాడు ఈశాన్. అబ్బబ్బా ఉండరా వస్తున్నా అంటూ ఈశాన్ గది వైపు పరుగులు తీశారు అంజలి. త్వరగా రా అమ్మా అంటూ తొందర పెడుతున్నాడు ఈశాన్. వేడివేడిగా పాయసం చేసి బాక్స్లో ప్యాక్ చేసి ఈశాన్ దగ్గరికి వచ్చారు అంజలి. ఈశాన్, అమ్మా పాయసం ఎక్కడా అడిగాడు నవ్వుతూ. ఇదిగోరా ఈ బాక్స్ అని బాక్స్ చేతిలో పెట్టారు అంజలి. స్మెల్ అదిరిపోయింది మమ్మీ, నీలా పాయసం ఎవ్వరూ చేయలేరు అన్నాడు ఈశాన్ అంజలిని చూస్తూ. రే ఎక్కువ అవుతుంది తగ్గించు అన్నారు అంజలి. సరేలే అని చెప్పి అంజలి గారిని నుదుటిన ముద్దు పెట్టి ఆ పాయసం బాక్స్ తీసుకుని ఆద్వి ఇంటికి స్టార్ట్ అయ్యాడు ఈశాన్ బాబు. పాపం బ్యాడ్ లక్ రా ఈశాన్, ఆద్వి పాప ఊర్లో లేదుగా. తేజ్ ఇంటి ముందు ఆగింది ఈశాన్ కార్. బాక్స్ పట్టుకొని కూలింగ్ గ్లాస్ తీసి షర్ట్కి పెట్టుకొని స్టైల్గా కార్ దిగి లోపలికి వెళ్ళాడు ఈశాన్. లోపల హాల్లోనే కనిపించారు సంయుక్త గారు, చందు, రక్ష్ అండ్ తేజ్లు. హాయ్ పెద్దనాన్న, హాయ్ మావయ్య, అత్తయ్య, హాయ్ నానమ్మ అంటూ అందరినీ పలకరించాడు. అరే ఈశాన్ ఎప్పుడొచ్చా రా, ఎలా ఉన్నా అడిగింది రక్ష్ నవ్వుతూ. ఇప్పుడే వచ్చానత్తయ్య అన్నాడు ఈశాన్ రక్ష్ పక్కన కూర్చుంటూ. అవునా, అన్నయ్య వదిన పెద్దనాన్న ఎలా ఉన్నారు అడిగింది రక్ష్. అందరూ చాలా బాగున్నారు అత్తయ్య, తాతయ్య ఆరోగ్యమే కొంచెం బాలేదు చెప్పాడు ఈశాన్ దిగులుగా. అయ్యో బావకేమైంది ఈశాన్ అడిగింది అరు సంయుక్త గారు కంగారుగా. ఏం లేదు నానమ్మ, మొన్నే బీపీ బాగా హై అయిపోయింది, సడన్గా కళ్ళు తిరిగి కింద పడిపోయారు చెప్పాడు ఈశాన్. అయ్యో ఇప్పుడు పెద్దనాన్నకి ఎలా ఉంది, టాబ్లెట్స్ అవి టైంకి వేసుకుంటున్నారా అడిగాడు తేజ్. హా పెద్దనాన్న అని చెప్పి, అవును ఇంతకీ ఆద్వి ఎక్కడా కనిపించడం లేదు అడిగాడు ఈశాన్ చుట్టూ చూస్తూ. రక్ష్ ఏదో చెప్పేలోపు, ఆద్వి ఫ్రెండ్స్తో కలిసి తిరుపతి వెళ్ళింది ఈశాన్ చెప్పాడు చందు కూల్గా. అదేంటి మావయ్య, మొన్నే కదా వైజాగ్ వెళ్ళి వచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఇంకో ట్రిప్పా అడిగాడు ఈశాన్. లైఫ్ని ఇప్పుడే ఎంజాయ్ చేయాలి ఈశాన్, మళ్ళీ ఆ తర్వాత టైం ఉండదు అండ్ నెక్స్ట్ ఒంట్లో ఓపిక కూడా ఉండదు ధీటుగా సమాధానం చెప్పాడు. అవుననుకోండి మావయ్య అన్నాడు ఈశాన్ ఇంకేం మాట్లాడలేక. ఆ బాక్స్ ఏంటి ఈశాన్ అడిగారు సంయుక్త గారు. అదా నానమ్మ, ఏం లేదు, ఆద్వికి పాయసం అంటే ఇష్టం కదా, అందుకే అమ్మ చేసి పంపించింది అన్నాడు ఆ బాక్స్ సంయుక్త గారి చేతికి ఇస్తూ. అయితే తమరి మర్దల కోసం వచ్చారా తమరు అడిగాడు తేజ్. తన కోసమనే కాదు పెదనాన్న, మీ అందరి కోసం వచ్చాను చెప్పాడు ఈశాన్ నవ్వుతూ. చందుకి అక్కడ వాతావరణం అంతా చాలా చిరాకుగా అనిపిస్తూ ఉంటే, రక్ష్ ఇంకా రెడీ అవుతావా, టైం అవుతుంది అన్నాడు చందు. హా అండి అని చెప్పి వెళ్ళిపోయింది రక్ష్ అక్కడి నుంచి తన రూమ్లోకి రెడీ అవ్వడం కోసం. చందు ఏమో తన పిఏ కాల్ చేస్తే అక్కడి నుంచి బయటికి వెళ్ళాడు మాట్లాడటం కోసం. మాటల్లో పడిపోయారు ఈశాన్, సంయుక్త గారు అండ్ తేజ్. కొంతసేపటికి చందు లోపలికి రావడంతో సంయుక్త గారు మాట్లాడుతూ, రే నా కూతురికి చెప్పడం కాదు, అదే పని నువ్వు చేయి, ముందు వెళ్ళి రెడీ అవ్వు అన్నారు సంయుక్త గారు. సరే ఆంటీ అని చెప్పి చందు కూడా తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఈశాన్ టైం చూసి, నానమ్మ పెద్దనాన్న ఇక నేను స్టార్ట్ అవుతాను, టైం అవుతుంది అని చెప్పి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు తేజ్ ఇంటి నుంచి. కార్లో కూర్చోగానే అప్పటి వరకు ఫేస్లో ఉన్న స్మైల్ ప్లేస్లో కోపం వచ్చి చేరింది. అసలు అసలు నా గురించి ఏమనుకుంటున్నాడు ఆ చందు? మాటకి మాట చెప్తా చెప్తా ఆద్వి మెడలో 3 ముళ్ళు వేసి అప్పుడు ఒక్కొక్కరికి చెప్తా, ముఖ్యంగా చందుగాడికి. నీకు పట్ట పగలే చుక్కలు చూపించకపోతే నా పేరు ఈశాన్ దామోదర్నే కాదు అనుకున్నాడు కోపంగా. సో అదండి సంగతి. ఈ ఈశాన్ బాబు దామోదర్ మనవడు. ఇంతకీ దామోదర్ ఎవరో గుర్తున్నారా అండి? మన జై బాబు సంయుక్త గార్ల ఫ్లాష్ బ్యాక్లో వస్తాడు. జై ఎంతకీ సంయుక్త గారి మీద ఉన్న ప్రేమని బయట పెట్టనప్పుడు సంయుక్త గారు బెదిరిస్తారు కదా, నేను దామోదర్ బావని పెళ్లి చేసుకుంటాను అని. ఆ దామోదర్నే ఈ దామోదర్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.